హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం.
ఈ వీడియోలో కుక్కర్లో చాలా తేలిగ్గా rasam rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేకుండా ఉన్నప్పుడు కానీ, లేదా ఎక్కువసేపు కిచెన్లో ఉండేంత ఓపిక లేనప్పుడు ఈ rasam rice మనం సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అదేవిధంగా మీకు సాంబార్ రైస్ అంటే ఇష్టమైతే ఈ rasam rice మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే అండి. టేస్ట్ కొంచెం సిమిలర్గా కాస్త డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అలాగే ఇది ఎంతో హెల్తీ అనమాట, పొట్టకి చాలా లైట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు నార్మల్ పచ్చి బియ్యం తీసుకుంటున్నానండి. ఇప్పుడు సేమ్ గ్లాస్ కొలతకి ఒక హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కందిపప్పుతో పాటు ఒక పావు గ్లాస్ వరకు పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. తరువాత ఇందులోకి వాటర్ పోసి ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగిన తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం మిగిలిన వాటన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఒక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండుని నానపెట్టేసుకోవాలండి. సేమ్ రైస్ ఎంతసేపు నానిందో అంతసేపు నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పొట్టుతో పాటైనా లేదా పొట్టు తీసేసిన ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, వీటి మూడింటిని మనం rasam కోసం రోట్లో ఎలా దంచుకుంటామో అలా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. సో కుక్కర్లో కాకుండా బయట చేసుకునే ప్రాసెస్ అంతా కూడా మంది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కాస్త జీలకర్ర రెండింటిని కలిపి వేసేసుకుని అవి లైట్గా చిటపట్లాడేటప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక పచ్చిమిర్చిని రెండు భాగాలుగా చీల్చి యాడ్ చేసేసుకోండి. రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకోవాలి. రెండు చిన్న సైజు ఉల్లిపాయలండి, కాస్త చిన్నగా ఉన్న వాటిని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే మనం దంచుకున్న పొడి వేసేసుకున్న తర్వాత రెండు చిన్న టమాటాలని పొడవు పొడవుగా కట్ చేసి వేసేసుకొని చక్కగా వీటిని లైట్గా అలా ఫ్రై అవనివ్వాలి. కాస్త లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ ఈ rasam rice చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే పొట్టు తీసిన ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకుని ఇవన్నీ కలిసి కాస్త టమాటాలు మెత్తపడేంత వరకు అలా లైట్గా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువగా మెత్తపడిన అవసరం లేదు, అన్నీ కొంచెం రంగు మారి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న రైస్లోని ఎక్సెస్ వాటర్ అంతా పక్కకు పెట్టేసుకోండి. రైస్ మరియు పప్పును మాత్రం యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి గాను నాలుగు గ్లాసుల వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. rasam rice కానీ దాల్ రైస్ని మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాస్త ఎక్కువగానే వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు rasam పొడి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది యూజ్ చేస్తున్నానండి, మీరు కావాలంటే బయట ప్యాకెట్స్లోదైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకుని చక్కగా ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోయినట్లయితే వదిలేసేయండి, సరిపోలేదంటే మళ్ళీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు రైస్ అయితే కాస్త ఈ విధంగా ఉడికేంత వరకు మనం కుక్కర్ని క్లోజ్ చేయకూడదండి. కాస్త ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కుక్కర్ని క్లోజ్ చేసేసుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు అలాగే ఉడకనివ్వండి. పప్పు మరియు రైస్ చక్కగా ఉడికిపోవాలి. తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత రిమూవ్ చేసేసుకుని కుక్కర్ని ఓపెన్ చేసేసుకోండి. కుక్కర్ని ఓపెన్ చేసిన తరువాత మనం రైస్ని కలుపుకోవాలి. కాస్త మనము పప్పు గుత్తితో ఎలా అయితే ఎనిపినట్టు చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా మనం ఇలా గరిటెతోనే కాస్త నలిపినట్టు ఈ రైస్ని కొంచెం మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కుక్ అయిన రైస్ అనేది కాస్త మెత్తపడి మనం rasam rice తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా కాస్త మెత్తపడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ rasam రైస్లోకి నెయ్యి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసేసుకున్న తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని యాడ్ చేసేసుకోండి. అలాగే కొంచెం తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకునే టైంలో స్టవ్ని మళ్ళీ ఆన్ చేసేసుకుని just one to two minutes వరకు లో ఫ్లేమ్ పైనే ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల చింతపండు అనేది చక్కగా రైస్తో పాటు కలిసిపోతుంది, అలాగే కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఒక టూ మినిట్స్ మనము ఈ రైస్ని కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే ఎంతో టేస్టీగా మనకు చాలా చాలా కంఫర్టింగ్గా ఉండే one pot rice recipe rasam rice అయితే రెడీ అయిపోయిందండి. ఇదే rasam రైస్లోకి మీరు rasam పొడి బదులు సాంబార్ పొడి, అలాగే కొన్ని కూరగాయలను యాడ్ చేసేసుకున్నట్లయితే ఈ రైసే సాంబార్ రైస్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్ని టేస్ట్ చేసిన ప్రతిసారి నాకు తిరుమలలో తినే sambar rice అయితే తప్పకుండా గుర్తొస్తుందండి, అంతలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీనికి కాంబినేషన్ గా కొన్ని వడియాలు, అలాగే డ్రై గోపితో పాటు తిని చూడండి, కాంబినేషన్ సెట్ ఉంటది. అసలు చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారనమాట. సో మీరు కూడా ఎంతో తేలిగ్గా చేసుకునే ఈ rasam rice రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.